విజ్ఞానవంతులైన సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలకి నాదొక విన్నపం. ఈ ఎంపీ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఏడు కాన్స్టిట్యున్సీల్లో బీఆర్ఎస్ అత్యధిక మెజార్టీతో ఎంపీ అభ్యర్థిని గెలిపించబోతున్నారు. కాంగ్రెస్, బీజేపీ కుయుక్తులతో కుట్రలు పన్ని బీఆర్ఎస్ను ఓడించాలన్న ఒక దుర్మార్గపు ఆలోచనతో ప్రజలని తప్పుదో పట్టిస్తూ ముస్లిం మైనార్టీను, అదే రకంగా క్రిస్టియన్స్ ఓట్లు ఏకపక్షంగా మరి కాంగ్రెస్కు వేపించుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారు. తద్వారా బీజేపీకి హిందూ ఓట్లు డైవర్ట్ కావాలి అని చెప్పి వాళ్ళ ఆలోచన. మరి ఈరోజు విఘ్నులు అన్ని రకాల తెలిసిన వాళ్ళు, ఎందుకంటే ఈ తొమ్మిదిన్నర సంవత్సరాల కేసీఆర్ పాలన అందరికీ అర్థం పడినట్టుగా అందరూ కూడా ఈరోజు అర్థం చేసుకున్నారు. దేశంలోనే ఒక సెక్యులర్ భావాలు కలిగినటువంటి ముఖ్యమంత్రి అని పేరు తెచ్చుకున్నాడు. మరి సంగారెడ్డి నియోజకవర్గం మీద కూడా ఆయన పూర్తి శ్రద్ధతో మరి ఎన్ని నిధులు ఇచ్చిండో మీ కళ్ళ ముందర ఉన్నాయి, మీకే బాగా తెలుసు. హరీష్ అన్న కూడా ఈ నియోజకవర్గాన్ని నేను ఓడిపోతే కూడా దత్తత తీసుకొని అన్ని రకాలుగా అందుబాటులో ఉండి మరి ఈరోజు వాళ్ళకి అన్ని రకాలుగా ఉండి ఈరోజు సంగారెడ్డిని అన్ని రకాల అద్భుతంగా అభివృద్ధిలో పూర్తిగా సహకరించిండు. నేను ఒకటే అప్పీల్ చేస్తా ఉన్నా, ఈరోజు కుట్రలు కుతంత్రాలు ఎన్ని పనినా ఈరోజు వాటిని తిప్పికొట్టాలి అని నేను కోరుతున్నా. ఈరోజు విఘ్నులు విజ్ఞానవంతులైన మీకు నేను శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ, ఎక్కడ కూడా ఈరోజు కాంగ్రెస్ గెలవ గెలవటం అనేది అసాధ్యం. ఈరోజు గెలవదని ఈరోజు మా వీక్ క్యాండిడేట్కు వాళ్ళు కావాలని ఇచ్చిండ్రు. ఇది గుర్తిరగాలని చెప్పి నేను సవినయంగా మనవి చేస్తాను.